అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ మీటర్ బిట్స్ అండి. డిజైనర్ బిట్స్ వచ్చాయి అండ్ డోలా బిట్స్ వచ్చాయి అండ్ జార్జెట్ బెనారస్ బిట్స్ వచ్చాయి. అన్నీ టూ మీటర్స్ లెంత్ ఉంటాయి అండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఏదైనా నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. ఎందుకంటే మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. That silver lines అయితే వచ్చేసాయి. సింగిల్ కావాలి, రెండు మీటర్ల బిట్ కావాలి అంటే రెండు మీటర్ల బిట్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇవేంటంటే ఎక్కడైనా లైట్ మిస్ప్రింట్ అయితే రావచ్చండి. ఇన్ కేస్ మిస్ప్రింట్ ఎక్కువ ఉంటే నేనే పంపించాను, క్లియర్గా చెప్తున్నాను. మిస్ప్రింట్ ఏంటంటే చిన్న మిస్ప్రింట్ ఏదన్నా కానీ డ్యామేజ్ కానీ వచ్చినా ఇంకా రిటర్న్ అయితే లేదు. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. కాస్ట్ వైజ్ అయితే very very reasonable, two four sorry ninety nine rupees only, shipping extra. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఏది కావాలి అని అనుకుంటే అది బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి డబల్ షేడెడ్ అయితే వస్తుంది. సింగిల్ బిట్ కావాలి అనుకున్నా సింగిల్ బిట్ అయినా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి. మనకి వైట్ అండ్ శ్రీ స్కై బ్లూ అండి కలర్ వచ్చేసి. ఇందాక చూసింది వైట్ అండ్ లావెండర్ కదా, ఇది వచ్చేసి వైట్ అండ్ శ్రీ గ్రీన్ అండి. దీనిలో మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ అండ్ బేబీ పింక్ అండి. మిస్ప్రింట్ శారీనే ఇవి త్రీ త్రీ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నాము. అలాంటిది మీకు two meter bits very very రీజనబుల్లో వచ్చేసాయి. అలాగే ఇది వచ్చేసి డోలా వస్తుంది, కింద వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మనకి పిచ్వాయి డిజైన్స్ అయితే వస్తాయండి. ఇది కూడా అంతే, టూ మీటర్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి బాందిని వస్తుంది, కింద వచ్చేసి మెరూన్ కలర్ అండి, బ్లాక్కి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్కి గ్రీన్ కలర్ బోర్డర్ అనమాట. ఎక్కడైనా చిన్న మిస్ప్రింటే రావచ్చు కానీ డ్యామేజ్లు అయితే కనిపించలేదు. ఇన్ కేస్ చిన్న డ్యామేజ్ వచ్చినా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఆల్రెడీ వీడియోలో క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఎక్స్చేంజ్ అయితే లేదు. మస్టర్డ్ అండ్ పింక్ కలర్ అండి, బే లెమన్ ఎల్లో అండి. క్లియర్గా చెప్పాలంటే lemon yellow, lemon yellow and pink colour. ఇదైతే టూ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంది. And next one dark orange అండి. ఇది మనకి ఏంటంటే కొంచెం కలర్ డిఫరెన్స్లు వస్తాయి ఇవి. నేను అది క్లియర్గా చెప్తున్నాను, మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత మేడం కలర్ చేంజ్ వచ్చింది అన్నా కూడా నేను ఏం చేయలేను, ఎందుకంటే బేబీ ఫ్రాక్స్కి స్ట్రైట్ కట్ టాప్స్కి టూ మీటర్స్ ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది. ఎందుకంటే మనకి శారీ పన్నా కదండి, అందువల్ల ఏంటంటే సరిపోతుంది అనమాట.
వీడియో అయితే చాలా చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియోలో కొంచెం ఏంటంటే అన్సీజన్ కాబట్టి కాస్త డల్గా నడుస్తున్నాయి. నేను అందుకే కొంత కొంత స్టాకే వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. వన్స్ వీడియో వచ్చిందంటే తర్వాత మళ్ళీ రీస్టాక్ చేసినా కూడా వీడియోస్ కొంచెం ఇదిగా ఉన్నాయండి. మీకు ఏదన్నా నచ్చింది అనుకోండి వెంటనే అయితే బై చేసుకోండి. పేల్ ఆరెంజ్ కలర్ అండి, మీకు మస్టర్డ్ కలర్ కనిపిస్తుంది, కాకపోతే కలర్ వచ్చేసి పేల్ ఆరెంజ్ అండి. క్లియర్గా చూపించిన కలర్ మొబైల్ డివైస్ని బట్టి మొబైల్ ఎటు తిప్పినా కలర్ కరెక్ట్ కలర్ అయితే రావట్లేదు. పేల్ ఆరెంజ్ అండి, ఎల్లో కాదు, పేల్ ఆరెంజ్ అండి. క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తున్నాను కలరు. ఇది వచ్చేసి శ్రీ గ్రీన్ అండి. శ్రీ గ్రీన్కి మనకి ఏంటంటే ఇలా హంసల డిజైన్ అయితే వచ్చేసింది. కింద border same as usual border అనమాట, స్మాల్ బోర్డరు. చాలా బాగుంటుందండి మెటీరియల్ కూడా. మనకి ఏంటంటే జార్జెట్ బెనారస్ అనమాట. ఆల్రెడీ కట్ శారీస్ అమ్ముతున్నాము. దీనిలోనే మనకి ఏమంటారు cut saris and four meter bits అమ్ముతున్నాము. అలాగే ఇప్పుడు వచ్చేసి టూ మీటర్ బిట్స్ అనమాట. మీకు ఏదన్నా నచ్చింది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇలాంటి స్టాక్ ఏంటంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు, లిమిటెడ్గా ఉంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది ఇదైతే. అండ్ పింక్ వన్ అండి, పింక్ వన్ డిజైన్ డిఫరెంట్ అనమాట. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ninety nine rupees two two meter bits. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ అయితే రావచ్చు. స్ట్రైట్ కట్ టాప్స్కి అండ్ బ్లౌజెస్కి ఇలాంటి వాటికైతే డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. పింక్ కలర్ అండి డిజైన్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఓవరాల్గా డిజైన్ కనిపించేటట్టు పిక్ అయితే తీయండి, ఎందుకంటే కలర్స్ అన్నీ లిటిల్ బిట్ ఒకే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ లిటిల్ బిట్ చేంజ్ ఉన్నాయి అంతే. అందుకని కలర్ కనిపించేటట్టు క్లియర్ కట్గా వీడియో అయితే తీయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.